Welcome to GK1 news. Shri Kanyaka Parameshwari Aryavysya అన్న సత్రం ట్రస్ట్ కమిటీ అధ్యక్షులు శ్రీ చెరుకూరి కృష్ణమూర్తి మరియు పాలకవర్గం ఆధ్వర్యంలో వాసవి గార్డెన్స్ లో ఉచిత వైద్య శిబిరంను ఏర్పాటు చేశారు. ఖమ్మం నగరంతో పాటు చుట్టుపక్కల నుంచి అనేక మంది మహిళలు, వృద్ధులు ఎక్కువ సంఖ్యలో వచ్చి చెకప్ తో బ్లడ్ టెస్టులు చేయించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఉచిత వైద్యాన్ని హైదరాబాద్లోని అగస్త్య హాస్పిటల్ వారి సహకారంతో చేస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ orthopaedics, neurology, cardiology, gastroenterology, general medicines కి సంబంధించినటువంటి డాక్టర్లు అందుబాటులో ఉన్నారని చెప్పారు. వైద్యుల సలహా మేరకు ECG, 2D echo, BMD, X-ray, sugar పరీక్షలు ఉచితంగా చేస్తున్నట్లు వారు వెల్లడించారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సరిపోద్దా? ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులని చెప్పేసి అనుకోవాలి. ఎల్బీ నగర్ ఏరియాలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాపించిన వారు ఈరోజు ఖమ్మం పట్టణంలో ఖమ్మం పట్టణ ప్రజలకి సేవ చేయడం తీసుకొని వచ్చారు ఇక్కడ. తర్వాత అందరూ కూడా కార్డియాలజీ సెక్షన్, న్యూరాలజీ సెక్షన్, తర్వాత రేడియాలజీలు ఉన్నాయి, తర్వాత ల్యాబ్ కూడా దాంట్లో కూడా ఉన్నాయి చేశారు. కానీ చాలా డాక్టర్స్ చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ వచ్చేసారు.
ఎం నరేష్. ఎం నరేష్.
ఈ యొక్క వాసవి కళ్యాణ మండపం ద్వారా అంటే మా యొక్క ట్రస్ట్ ప్రతి ఒక్క పేషెంట్కి కూడా ఈరోజు ఖమ్మం పట్టణ ప్రజలందరూ చాలా అదృష్టవంతులని చెప్పేసి అనుకోవాలి. Hyderabad Agastya hospital super speciality హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు ఖమ్మం పట్టణానికి వచ్చేసేసి వారు చికిత్స చేయడానికి వచ్చేసారు. వారికి మన ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా సహకరించేసి వారికి ఉన్నటువంటి ఏవైతే సుస్తులు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకుంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా చూస్తారు. మీరు ఎవరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడేసేసి క్యూలో లేకుండా చేసేస్తే వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది. అది కూడా కాకుండా ఇక్కడ ఈ యొక్క పేషెంట్లు ఎవరికైతే ఉన్నారో ఆ పేషెంట్లందరికీ కూడా ఫుడ్ ఏర్పాటు జరిగింది. కాబట్టి వాటరు, ఫుడ్ అన్నీ కూడా ఈ యొక్క సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కన్యకా పరమేశ్వరి ఆర్య వైశ్య అన్న సత్రం ట్రస్ట్ కమిటీ. ఇది ఈ కమిటీ ద్వారా మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. జై హింద్, జై వాసవి.
ఈరోజు వాసవి కన్యకాపరమేశ్వరి వాసవి గార్డెన్ అన్నదాన సత్రం అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి గారు మరియు వారి పాలకవర్గం మరియు వాసవి గార్డెన్ మెంబర్స్ అందరికి కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ అగస్త్య హాస్పిటల్ ఈ ప్రవీణ్ రెడ్డి గారు ఆర్థోపెడిక్లో చాలా నెంబర్ 1 డాక్టర్ గారు. ఆయన గారి గురించి తెలుసుకునే ఇక్కడ హెల్త్ క్యాంప్ ఖమ్మంలో పెట్టాలని ఒక వాళ్ళు మంచి హృదయంతో నన్ను కోరగానే నేను అధ్యక్షుల వారైన కృష్ణమూర్తి గారి దగ్గరికి తీసుకురావటం, ఎమ్మటే స్పందించి ఏ సౌకర్యాలు కావాలన్నా ప్రజల కోసం సేవ చేయడానికి మా సంస్థ ఉన్నది, సేవా కార్యక్రమాలు చేయాలి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం కాబట్టి ఇది ఇంకా ఆరోగ్యపరంగా పనికొచ్చే కార్యక్రమం కాబట్టి వైద్య శిబిరం ఈ కృష్ణమూర్తి గారు దీన్ని ఒప్పుకొని మా కమిటీ వాళ్ళందరూ ఇంత సక్సెస్ కావటానికి వాసవి గార్డెన్ సభ్యులు కూడా ఎంతో కృషి చేసి, ఆర్యవైశ్య సంఘం కానివ్వండి అందరూ కూడా ఎంతో కృషి చేసి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా సహనంగా ఉండి అన్ని టెస్టులు ఉన్నాయి. ఇక్కడ బోన్ టెస్టింగ్ ఉన్నది, ఎకో ఉన్నది, ఈసీజీ ఉన్నది, ఎక్స్రేలు ఉన్నాయి. ప్రజల దగ్గరికి ఇన్ని రావాలి అంటే వీళ్ళు హైదరాబాద్ పోవాలంటే ఎంతో ఖర్చు అవుతాయి. ఎకో తీయించుకోవాలంటే 2D echo తీయించుకోవాలంటే 2000 రూపాయలు అవుతుంది. అలాంటిది కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో అగస్త్య హాస్పిటల్ మేము ఇవన్నీ ఉంటేనే మేము ఇక్కడ ఏర్పాటు చేస్తామన్నాం. వాళ్ళు స్పందించి కృష్ణమూర్తి గారు కూడా మంచి హృదయంతో మా కమిటీ అంతా హృదయంతో ఇక్కడ ప్రజలకి సేవ చేయాలి, మంచి జరగాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే కోరిక మీద ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున అందరూ వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు, సూచనలు పొందుతున్నారు. దానికి వచ్చిన ప్రజలందరికీ మరియు కృష్ణమూర్తి గారికి పాలకవర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఏదైతే వాసవి అన్నదాన సత్రం ఆధ్వర్యంలో ఈ రోజున ఖమ్మం పట్టణంలో పెద్ద ఎత్తున హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్నటువంటి అగస్త్య హాస్పిటల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఒక్కసారి మా మాట కూడా వినండి. కూర్చుంటే అందరినీ చూస్తారు. మీకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, భోజనాలు కూడా ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. ఎన్ని గంటలు లేట్ అయినా అందరికి చూసిన తర్వాతనే ఇక్కడి నుంచి వెనకాల పోతారు డాక్టర్లు.
దీనికి పూనుకున్నటువంటి చెరుకూరు కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా వారి కార్యవర్గానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది అందరికీ ఉపయోగపడే కార్యక్రమం.
ప్లీజ్ దయచేసి కూర్చోవాలి, ప్లీజ్
ఎందుకంటే ఈ రోజున వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నట్టుంది. అలాంటిది హైదరాబాద్లో ఒక కార్పొరేటర్ అంటే హాస్పిటల్ని తీసుకొచ్చి ఖమ్మంలో ఎస్టాబ్లిష్ చేసుకొని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి ఏదైతే ఆర్థోపెడిక్ కావచ్చు, కార్డియాలజీ కావచ్చు, ఫిజియోథెరపిస్ట్ కావచ్చు, ఇంకా అనేక ఎండి జనరల్ కావచ్చు, వారికి అన్నిటువంటి సర్వీసులు అందిస్తున్నటువంటి ఏదైతే వాసి అన్నదాన సత్రానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూర్చోండి, ప్లీజ్ కూర్చో. హలో, పేరు పిలుస్తారండి, అందరు కూర్చోండి. పేరు పిలుస్తారు కదా, ప్లీజ్ ప్లీజ్ అందరు కూర్చోండి దయచేసి.